polio drop కార్యక్రమం సందర్భంగా మల్కాజ్గిరిలోని పలు ప్రాంతాల్లో చిన్నపిల్లలకు polio drops వేశారు. అప్పుడే పుట్టిన బిడ్డల నుంచి ఐదు సంవత్సరాల వయసు ఉన్న పిల్లలకు drops వేస్తారని, దయచేసి అందరూ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా polio drops వేస్తున్నారని, ఎక్కడైనా drops వేయించుకోవాలని అధికారులు తెలిపారు. polio రహిత సమాజ నిర్వహణానికి కేంద్రం ఈ polio drops ఉచితంగా వేస్తుందని వెల్లడించారు.
ఇదేంటంటే polio అనేది పూర్తిగా ఎరాడికేషన్ చేయడానికి pulse polio programme every year ప్రతి సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఇప్పుడు మార్చి మూడో తారీఖున మొత్తం ప్రపంచ వ్యాప్తంగా, అంటే ఇది నేషనల్ ప్రోగ్రాము, పిల్లలందరికీ పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల పిల్లలందరికీ polio చుక్కలు అందించడానికి మీ దగ్గరలో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇది పబ్లిసిటీ చేయడం కోసము ఈ కార్యక్రమం జరుపుతున్నాం అనమాట. పూర్తిగా పల్స్ polio polio అనేది ఎరాడికేషన్ చేయడానికి ఈ ప్రోగ్రాం జరపబడుతుంది.
ఇప్పటివరకు మీ యూపీహెచ్ పరిధిలో ఎంత పర్సెంటేజ్ మేడం polio పర్సంటేజ్?
ఇప్పటి వరకు అంటే మన మొ- మొత్తం పదహారు బూతులు ఉన్నాయి. పదహారు బూతులలో మనకి ఇప్పటికి థర్టీ ఫార్టీ ఫార్టీ పర్సెంట్ వరకు ఇప్పటి వరకు కంప్లీట్ అయ్యింది.
ఓకే, ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయి మేడం లొకేషన్స్ మీ?
East Deen Dayal Nagar, west ఆ, west Kakatiya Nagar, east Kakatiya Nagar, Banda Cheruvu, U P H C Safilguda, L B Nagar community hall, old Neredmet.